హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ చాలా రోజులైంది కదా ఫుల్ వీడియోస్ రాక, ఇంకా ఈ రోజు నుండి అయితే ఫుల్ వీడియోస్ అయితే స్టార్ట్ అయిపోయేది. ఇంకా ఇది వచ్చేసి నేను నిన్న ఆఫ్టర్నూన్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. టైం వచ్చేసప్పటికి త్రీ ఓ క్లాక్ అవుతుంది, చూసారు కదా, ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను. షాప్ దగ్గర స్టిచ్చింగ్ చేసేసి వచ్చేసాను ఇంటికి. ఇంకా వచ్చిన తర్వాత పిల్లలు అయితే చూసారు కదా, మంచిగా పాపడాలు అయితే వేపుకున్నారు. ఇంకా అన్నం అయితే తింటున్నారు ఫోన్లో వీడియోస్ చూసుకుంటూ. ఇంకా నేనైతే ఇప్పుడే వచ్చాను. ఇంకా నాకెందుకు చేయలేదురా అంటే, మమ్మీ నువ్వు వచ్చిన తర్వాత చేసుకుంటావులే అనుకొని మేము చేయలేదు అని అన్నారనమాట. ఇంకా ఆ బౌల్లో అయితే కొంచెం ఆయిల్ వేసి ఇంకా వేపారు. ఇంకా అందులో పెద్ద స్పూన్ వేశారనమాట. ఇంకా నేను ఎందుకులే ఎక్కువ ఆయిల్ వేయాలని చెప్పేసి అదే కొంచెం ఆయిల్లో నేను కూడా పాపడాలు అయితే వేపుకుంటున్నాను. ఇంకా నిన్న మార్నింగ్ అయితే బీరకాయ పప్పు అయితే చేశాను. ఇంకా బీరకాయ పప్పే ఉందనమాట. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. అండ్ ఎప్పటికీ చెప్పే రొటీన్ మాటలే అనమాట. అండ్ అలాగే ఇంక ఇప్పుడైతే నేను టైం అయితే త్రీ అవుతుందండి. ఎంత తొందరగా రావాలి లంచ్కి అనుకున్నా కూడా రోజు లేట్ అయిపోతుంది. అండ్ ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదని కూడా చెప్పాను కదండి. ఆ హెల్త్ వల్ల ఇంకొంచెం నాకు డిసప్పాయింట్ అయిపోతుంది. అండ్ ఈ మధ్య ఏంటో ఆలోచనలు అయితే ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. ఈ ఆలోచనలకే నాకు సగం తలనొప్పి వస్తుంది. ఇంక అందులో నా చుట్టుపక్కలంతా కూడా నెగిటివే ఉందండి, పాజిటివ్ అస్సలు లేదు. మనం మనం హ్యాపీగా పాజిటివ్గా ఉండాలి అంటే మన చుట్టూ కూడా అంతా బాగుండాలి కదా. కానీ నా చుట్టూ అంతా నెగిటివ్ థాట్సే ఉన్నాయన్నమాట. అంటే నెగిటివ్గానే ఉంది అంతా. దాన్ని నేను తీసుకోలేకపోతున్నాను అనమాట. అందుకే ఈ ఇప్పుడు నా మనసులో ఇంత బాధ అనేది అదే అనమాట రీజను. అండ్ ఇంకా ఈ ముందు ముందు మన వీడియోస్ అయితే చాలా బాగుంటాయండి, తప్పకుండా చూస్తూ ఉండండి. నాకైతే కళ్ళు అయితే బాగా గుంజుతున్నాయండి, కళ్ళు బాగా గుంజుతున్నాయి, హెడేక్ వస్తుంది. మార్నింగ్ టైంలో తల తిప్పినట్టుగా ఇలా అవుతుంది. అయితే మొన్న నేను హాస్పిటల్కి వెళ్ళాను అని చెప్పాను కదా, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాకు డాక్టర్ అదే సజెస్ట్ చేశారనమాట. స్టిచ్చింగ్ చేయడం వల్ల ప్లస్ వంగి ఇలా మనం కుడుతూ ఉంటాం కదా, మెడ నొప్పి, బ్యాక్ పెయిన్ ఇలా ఇవన్నీ వస్తూ ఉంటాయి. స్టిచ్చింగ్ కొద్ది రోజులు ఆపేసేయండి అని చెప్పేసి నాకు చెప్పారు. కానీ స్టిచ్చింగ్ ఆపేస్తే కుదరదు అని చెప్పేసి నేనైతే ఇంకా మనసులో బాగా ఫిక్స్ అయిపోయాను. కొద్ది రోజులైతే స్టిచ్చింగ్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా తర్వాత చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో అనేది ఆలోచిద్దాం తర్వాత అని అనుకుంటున్నాను. ఇంకా మా వారేమో వద్దు అని అంటున్నారు, కానీ నాకు ఎందుకో మనసు ఒప్పడం లేదనమాట. మనకి ఏదైనా వర్క్ వచ్చి ఖాళీగా ఉండాలి అంటే అస్సలు ఉండలేం కదండి. ఇప్పుడు రోజు ఏదో ఒక పనికి చేసేవాళ్ళు ఇంకా ఖాళీగా ఉండాలంటే అస్సలు ఉండలేరు. నాది కూడా అదే సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఖాళీగా ఉండలేను, అలా అని వర్క్ చేస్తే ఇబ్బందిగా ఉంది. అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాను. అందులో ఇంకా నాకు చుట్టూ చెప్పాను కదా అంత నెగిటివ్గానే ఉంది. ఆ నెగిటివ్ని పోగొట్టడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. ఇంకా అదంతా మీకేం చెప్పలేను కానీ నా మైండ్ అట్లా ఉండడానికి రీజన్, నా హెల్త్ పాడవడానికి రీజన్ కూడా అవే అనమాట. ఆ నెగిటివ్ థాట్స్ నెగిటివ్ థాట్స్ అంటే కూడా అది మా నా వల్ల, నా హస్బెండ్ వల్ల కాదు కానీ నా వేరే వాళ్ళ వల్ల మేము సఫర్ అవుతున్నాం అనమాట. అవే వేరే ఎక్కువగా మాకు బాధపడేటివి మేము అవే అనమాట. మేము ఎంత హ్యాపీగా ఉందాము అనుకున్నా కూడా మమ్మల్ని ఉండనివ్వట్లేదు. ప్రతి విషయంలో మాకు ఇలాంటివి ఎదురవుతున్నాయి అనమాట. ఫస్ట్ నుండి కూడా మా మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా మేము ఎంత హ్యాపీగా ఉందాం అనుకున్నా మా పక్కన వాళ్ళు, అంటే పక్కన వాళ్ళు మీన్స్ ఇట్లా మా చుట్టూ మా ఇల్లు పక్కన వాళ్ళని కాదు, మా వాళ్ళే మమ్మల్ని అసలు మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు అనమాట. దానివల్ల ఇంత సఫర్ అవుతున్నాం మేము నిజానికి. అండ్ మొత్తానికైతే ఇంకా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మధ్యాహ్నం వచ్చి కూడా ఆ పనులు ఈ పనులు చేసుకుంటానే ఉంటాను అనమాట. ఇంకా వచ్చి అన్నం అయితే తింటున్నాను. టైం అయితే అప్పటికే త్రీ అవుతుంది. మా వారు ఫోన్ చేసి తిట్టేశారనమాట, ఈ టైం దాకా తినకుండా ఉంటావా అని చెప్పేసి. ఇంకేం చేయాలి, లేట్ అయిపోయింది లే అని చెప్పేసి అన్నాను. ఇంకా ఈ మధ్య అసలు నిద్ర సరిపోతలేదు నాకు, మా వారికి కూడా. ఇంకా కాసేపైనా రెస్ట్ తీసుకో అని చెప్పేసి అన్నారు. అందుకని ఒక వన్ అవర్ అట్లా పడుకొని వెళ్దాం అనుకున్నాను. ఇంకా ఆలోపు పిల్లలైతే బొప్పాయి పండు ఉంటే ఆ బొప్పాయి పండు అయితే కట్ చేశారు. ఇంకా అదైతే తింటున్నాను. ఇంకా మా పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా కాసేపు రెస్ట్ అలా తీసుకొని ఇంకా షాప్కి అయితే వెళ్తాను. రేపు సండే కదా, ఇది సాటర్డే బ్లాగ్. ఇంకా సండే రోజు రెస్ట్ తీసుకుందాము అనుకుంటున్నాను. మరి చూడాలి ఎలా ఉంటుంది ఏంటో అనేది. అండ్ మాకైతే బాల్కనీలో చూసారు కదా, అదే కొంచెం వెలుతురు వస్తుంది. ఇంకా ఎప్పుడు లైట్లు వేసుకుని ఉండాలి మా ఇంట్లో అయితే. అందుకనే కొంచెం ఇంటి విషయంలో కూడా మేము చేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. నిజంగా చెప్పాలంటే హెల్త్ బాగుండాలంటే మనకి వెలుతురు బాగా, అంటే వెంటిలేషన్ బాగా ఉండాలి, మంచి ఎయిర్ అంటే మంచి గాలి వస్తూ ఉండాలి. అప్పుడు మన హెల్త్ బాగుంటుంది. అంతకుముందు మేము పాత రూమ్లో ఉన్నప్పుడైతే నా హెల్త్ చాలా బాగుండే. ఈ ఈ ఇది ఇది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు నేనైతే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే మన దగ్గర కట్ శారీస్ అయితే తీసుకున్నారు. ఇది స్పేస్ సిల్క్. ఇంకా దీనికి సంబంధించిన ఒక్కటే పీస్ ఉంది, సేమ్ సేమ్ ఒక పీస్ ఉంది, ఈ కలర్ పీస్ ఉంది అంతే. ఇవి కూడా రెండు అయిపోతాయి, ఇక స్పేస్ సిల్క్ కంప్లీట్ అయిపోయినట్టే. అండ్ ఇదైతే ఒకటి తీసుకున్నారు, ఇదైతే తీసుకోలేదు. తర్వాత ఇది ఒకటి తీసుకున్నారు. ఇవి రెండు కూడా ఫ్రాక్స్ డిజైన్ చేయాలి. అండ్ ఇదిగోండి కస్టమర్ చూస్తే ఇదిగోండి చూసారా ఎలా అయిపోయినాయి. ఇవన్నీ ఫోల్డింగ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇంటికి వచ్చి ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే కట్ చేసిన.
ఈ బ్లౌజ్ అయితే కట్ చేసిన ఇప్పుడు ఇది స్టిచ్ చేయాలి ఈ బ్లౌజ్. అండ్ ఇప్పుడు ఇంకొక కస్టమర్ అయితే వచ్చారు. వాళ్ళైతే ఇదిగోండి టాపు బాటమ్ అయితే ఇచ్చారనమాట. ఇది ఇది టాపు అండ్ బాటమ్ వచ్చేసి ఇది ఇది ఇదేమో చున్నీ. వీళ్ళకైతే రేపు ఈవినింగ్ వరకే కావాలంట. ఈరోజు వచ్చేసి సండే కదా, సారీ ఈరోజు సాటర్డే, రేపే ఇవ్వాలి. ఇది సైజుకి తీసుకొచ్చారు, ప్యాంట్ అయితే తీసుకురాలే కానీ సైజుకి ఓన్లీ టాప్ ఒకటి తీసుకొచ్చారు. అండ్ ఇది ఉంది కదా వీళ్ళదే, ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఆ బ్లౌజ్ అయితే కుడుతున్నా. అండ్ నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టమన్నారు ఈ డ్రెస్కి అయితే. ఓకే, ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు కుట్టాలి. అండ్ చూసారా ఇవన్నీ అయితే ఇప్పుడు సర్దాలి. టైం చాలా వేస్ట్ అవుతుంది ఈ సర్దడానికి. ఇవన్నీ ఎవరైనా వచ్చి చూసారు అంటే ఇదిగోండి స్పేస్ సిల్క్ సారీస్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి. ఇంక ఇవన్నీ కూడా ఫోల్డింగ్ అయితే చేయాలి. ఇప్పుడైతే చేయట్లేదు, బ్లౌజ్ అయితే కుడతాను. అండ్ ఇంకొకటి ఇంకొక సారీ కూడా వచ్చింది. ఇది ఆల్రెడీ నిన్న ఇచ్చారు. ఇది మన దగ్గర తీసుకున్న బ్లౌజ్ పీసే. ఇది కుట్టమన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక సారీ అయితే తీసుకొచ్చారు. ఇది ఇది సారీ సారీ అండ్ ఇది వచ్చేసి బ్లౌజు. ఇది హ్యాండ్స్కి వచ్చింది డిజైను, మంచిగా ఉంది కలర్ అయితే. అండ్ దీనికి హిప్ బెల్ట్ వచ్చింది. హిప్ బెల్ట్ వస్తే వాళ్ళు ఏం చేశారంటే కస్టమరు ఈ బ్యాక్ సైడ్ వేయమన్నారు ఇక్కడ. ఓకేనా, హిప్ బెల్ట్ వద్దు ఆంటీ కొంచెం లావు ఉంటారు వేసుకోరు అనమాట హిప్ బెల్ట్, కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి. ఇంకా అందుకని హ్యాండ్స్ వెనకాల వేయమన్నారు అనమాట. ఇది ఇప్పుడు వచ్చినవి.
ఇంకా మార్నింగ్ కుట్టాల్సిన బ్లౌజులు కూడా ఇప్పుడే కుట్టేశాను. అంటే మార్నింగ్ వేరే బ్లౌజులు కుట్టాల్సి వచ్చింది అర్జెంటుగా. అండ్ ఇది ఇప్పుడు కుట్టిన బ్లౌజే. ఇంకా దీన్ని నేను హెమ్మింగ్ పట్టి అనేది కట్ చేయలేదనమాట. ఇంకా అంత జాయింట్సే వచ్చినాయండి. బ్లౌజ్ చాలా చిన్న బ్లౌజ్ పీస్ అండ్ వాళ్ళ సైజ్ ఏమో పెద్దది. అసలు చాలా రిస్క్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఈ మూడు బ్లౌజులు ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ చేసి వచ్చినాక కుట్టాను నేను. మార్నింగ్ కుట్టాల్సినవి ఈ రెండు ప్లెయిన్ బ్లౌజులు ఈవినింగ్ కుట్టేశాను నేను. మార్నింగ్ వేరే కుట్టేశాను. ఇంకా అంతా కూడా షాప్ మార్నింగ్ ఎంత అంటే మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ ఎంత ఘోరంగా ఉండే ఇంకా అదంతా సర్దుకున్నాను. అయితే ఇప్పుడే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. వచ్చి ఇదిగోండి ఈ టాపు ఇవి ఇచ్చారనమాట డ్రెస్సు, ఇది రేపు కావాలి అని చెప్పేసి. ఇంకేం చేద్దాం చెప్పండి, సండే రోజు వెళ్ళొద్దు అనుకున్నాను కానీ సండే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఉన్నాయండి కుట్టేటివి, కానీ హెవీగా వర్క్ చేయొద్దని డిసైడ్ అయ్యాను నేను. హెల్త్ బాగుండట్లేదు కదా అందుకని. ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత చూసారు కదా, ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి. నేను నేను షాప్ ఒక్కటే చూసుకోవడం కాదు, ఇటు ఫ్యామిలీని కూడా చూసుకోవాలి, రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అనమాట.
అండ్ ఇందులో హెల్త్ బాగుండట్లేదు. హెల్త్ బాగుంటే నేను ఎన్ని పనులైనా చేసుకుంటానండి. మెయిన్గా హెడ్డే కదండి, అది హెడ్ బాగాలేకపోతే ఇంకేం చేయలేము. అందులో మనశ్శాంతిగా ఉండాలి. కనీసం మనశ్శాంతిగా ఉన్నా కూడా హెడ్ఏక్ రాదు. నాకు అది లేదు ఇది లేదు అన్నట్టుగా ఉంది నా పరిస్థితి. అండ్ మొత్తానికి ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత. ఇంతకీ టైం ఎంత అవుతుందో తెలుసా? క్వార్టర్ టు నైన్ ఏమో అవుతుంది. ఇంకా అప్పటికి మా వారు కూడా రాలేదు, పిల్లలు అయితే ఉన్నారు. పాపం చిన్నోడైతే కొన్ని కొన్ని చిన్న ప్లేట్లు గ్లాసులు అవి ఉంటాయి కదా సింక్లో అవి, అవైతే కడిగి పెట్టేశాడు పాపం వాడు నేను వచ్చేసరికి. ఇంకా కొన్ని పెద్ద పెద్దవి మాత్రం ఉంచాడు, వాడికి సరిగా తోమడానికి రాదు కదా. ఇంకా అప్పటికి నేను నేనేం చెప్పలేదు, జస్ట్ చెప్పాడంట ఏమన్నా ఉంటే చెయ్యి చిన్నోడా అని చెప్పేసి. వాడేమో తిరుగుతూ ఉన్నాడు, వీడేమో చేసిండు పాపం. ఇంకా బట్టలు ఆరేసిన బట్టలు కూడా కొన్ని ఫోల్డ్ చేసేసాడు వాడు. బాల్కనీలో ఉన్నాయి మర్చిపోయాడు, ఇంట్లో ఆరేసినవి మాత్రం ఫోల్డ్ చేశాడు చిన్నోడు. చిన్నోడు బాగా పని చేస్తూ ఉంటాడు. జస్ట్ ఏమో బయట పనులు ఏమైనా ఉంటే చేస్తాడు కానీ ఇంట్లో పనులు అంటే వాడికి అస్సలు చేయాలనిపించేది. ఇంకా చిన్నోడే ఇలాంటివి ఏమైనా చేయాలన్నా. మొత్తానికి సింక్లో ఉన్నాయి కొన్ని కడిగేశాడు, బట్టలన్నీ ఫోల్డింగ్ చేశాడు నేను వచ్చేసరికి చిన్నోడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక నేను రాగానే కిచెన్ దగ్గర ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా పిల్లలైతే పిల్లలు ఉంటే ఇంకా అన్నం వేసుకునేటప్పుడు తినేటప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట అక్కడ చిందరవందరగా. లేదు పిల్లలు స్కూల్కి వెళ్ళారనుకోండి మళ్ళీ నేను వచ్చేంత వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా రాగానే ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా రైస్ అయితే కడుగుతున్నాను. రైస్లో అయితే పురుగు పట్టేస్తున్నాయండి, అసలు చిన్న చిన్న పురుగులు అవి నల్లగా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. అసలు ఇంకా వాటిని చెరిగితే కూడా పోవట్లేదు. నిజానికి నాకు చెరగడానికి సరిగా రాదనమాట, అయినా కూడా ట్రై చేస్తాను కానీ రా పోవట్లేదు అవి. ఇంకా అందుకనే మూడు నాలుగు సార్లు కడగాల్సి వస్తుంది. మూడు నాలుగు సార్లు కడిగితే కానీ ఆ పురుగులన్నీ పోతున్నాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా మంచినీళ్ళు పోసేసుకొని ఇంకా రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్యలో ఏదో ఒక తలనొప్పి అయిపోయిందండి. అవి బస్తాలు ఉన్నాయి కదా రైస్, రైస్ బ్యాగ్స్, అవి ఓపెన్ చేస్తే వాటిలో ఏమైనా పురుగు పట్టకుండా పెట్టొచ్చు. కానీ అవి ఓపెన్ చేయకపోయినా కూడా వాటిల్లో పురుగులు అయితే పట్టేస్తున్నాయి. ఎలా పడుతున్నాయో ఏమో అర్థం కావట్లేదు. ఇంకా మేమైతే ఇంకొక ఐదో ఏమో ఉన్నట్టున్నాయి, ఐదో నాలుగో ఉన్నట్టున్నాయి ఇంకా బ్యాగ్స్, రైస్ బ్యాగ్స్. వాటిల్లో కూడా సేమ్ ఇలానే ఉండుంటాయి నాకు తెలిసి. ఇంకా మొత్తానికైతే ఈ రైస్ బ్యాగ్స్ అయితే అందుకే ఈ అవి పెట్టాలన్నా కూడా చిరాకు వస్తుంది ఈ పురుగుల వల్ల. మొత్తానికైతే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా కర్రీ ఏం చేద్దామని ఆలోచించాను. ఇంకా పిల్లలకి ఈ మధ్యలో ఫ్రైలే చేయట్లేదండి. మా వారేమో ఫ్రైలు వద్ద వద్దని తిడుతూ ఉంటారు, ఎప్పటికి ఫ్రైలు చేయకు అని చెప్పేసి. మా పిల్లలేమో నువ్వేం ఫ్రై చేస్తలేవు మమ్మీ, ఆలుగడ్డ ఫ్రై చేస్తలేవు, లేదంటే దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఇంకా ఎగ్ ఫ్రై ఇలాంటివి చేస్తూ ఉండేదాన్ని కదా. ఏం ఫ్రైలు ఈ మధ్యలో చేయట్లేదు నువ్వు, పులుసు కర్రీలు లేదా టమాటా కర్రీ అట్లాంటివి చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇంకేం చేయాలని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా ఆల్రెడీ మార్నింగ్ది దొండకాయ సారీ బీరకాయ పప్పు ఉంది.
ఇంకొక రెండు ఆలుగడ్డలు ఏమో ఉన్నట్టున్నాయి, రెండంటే రెండు కాదు రెండు మూడు ఉన్నాయి చిన్న చిన్న సైజువి. ఇంకా వాటితోని కొంచెం ఫ్రై అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి. మార్నింగ్ అయితే హడావిడిగానే వంట చేయాల్సి వస్తుంది, కొంచెం తొందరగా లేస్తేనే నచ్చినట్టుగా చేయాల్సి వస్తుంది. లేదు లేట్గా లేచాను అనుకోండి హెడేక్ వల్ల ఇంకా హడావిడి హడావిడిగా ఏదో ఒక కర్రీ చేయడం అవుతుంది. పాపం పిల్లలకి ఇష్టంగా తింటున్నారో లేదో అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకనే ఇప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు ఇద్దరు, నేను మా ఆయన మార్నింగ్ కర్రీ చేసుకొని తింటాంలే అనుకొని ఇంకా నాలుగు ఆలుగడ్డలు ఉంటాయి చిన్న చిన్నవి, అవి అయితే ఇంకా తొక్క తీసి ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను కట్ చేసేసి. ఇప్పుడైతే అవి కట్ చేస్తున్నాను. మా వారు ఫోన్ చేశారు, నేను వస్తున్నాను ఏమైనా తీసుకురమ్మంటావా అని చెప్పేసి. ఎప్పుడైనా రోజు ఫోన్ చేస్తూ ఉంటారనమాట వచ్చే ముందు. నేను అప్పుడప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది అంటారనమాట, అందుకని ఇంకా ఈరోజు అయితే ఏం వద్దులే అని అన్నాను. ఎందుకంటే ఇంకా ఆలుగడ్డ ఫ్రై కాబట్టి పిల్లలు ఇష్టంగానే తింటారు. వాళ్ళకి ఇష్టం లేని కర్రీ లేకపోతే ఇంకేదైనా కొంచెం అట్లా ఉంటే ఇంకా ఏదైనా ఒకటి తేవాలి అట్లా అనమాట. లేదంటే ఇష్టంగా కర్రీ చేస్తే తింటారనమాట, ఇంకా ఏం అవసరం లేదు. అండ్ పెరుగు అంతే. ఇంకా పాలు కూడా వచ్చాయి కానీ తీసుకోలేదు, నేను లేట్గా వచ్చేసాను షాప్ దగ్గర నుండి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కానీ వాళ్ళు చూడనట్టున్నారు, పాలు తీసుకోలేదు. ఇక మార్నింగ్ పాల ప్యాకెట్ తెచ్చుకోవాలి. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా నేను పాలు అయితే అంటే టీ అయితే తాగలేదండి. ఇంకా త్రీ ఓ క్లాక్ వచ్చాను, అన్నం తినేసి మా వారితో ఫోన్ మాట్లాడేసి అట్లనే పడుకున్నాను. సడన్గా నిద్ర పట్టేసింది. ఫోర్ ఫిఫ్టీన్కో ఏమో లేచాను. ఇంకా లేచి అప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇక టీ అది ఏం తాగకుండా వెళ్ళిపోయాను అనమాట షాప్కి. ఇంకా లేదంటే టీ తాగి వెళ్ళేదాన్ని. ఇంకా అట్లా కొంచెం టీ అలవాటు ఉన్న వాళ్ళు టీ తాగకపోతే కూడా ఏదోలా ఉంటుందండి. అంటే టీ టీ పైనే మన ప్రాణం అంతా ఉంటుందన్నమాట. ఆ టీ తాగితే కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట. అదొక ఏమంటారు, నిజంగా మెంటల్గానే మనం ఏదైనా ఒకటి ఫిక్స్ అయ్యామంటే అది చేయకపోతే ఏదోలానే ఉంటుంది. ఇది కూడా అంతే టీ విషయంలో. ఇంక ఇప్పుడైతే నేను అండ్ ఇంకా ఈరోజు అయితే నేను చాలా చాలా మాట్లాడాలనుకున్నాను కానీ ఏమి మాట్లాడలేకపోతున్నాను. చెప్పాను కదండి, కొంచెం మైండ్ అంటే హెడేక్ వల్లనే హెడేక్ ఎక్కువ వస్తుంది. సో రేపటి నుండి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రావ వస్తాయి, తప్పకుండా చూస్తూ ఉండండి. అండ్ ఈరోజు మీకు ఏమైనా డిసప్పాయింట్గా అనిపించినా కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు ఇష్టము, ఇంకా ఎలాంటి కంటెంట్ మీకు ఇష్టం అనేది కూడా కమెంట్ చేయండి. తప్పకుండా మన డైలీ వ్లాగ్స్లో అయితే నేను ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను. అండ్ లైవ్స్ చేస్తున్నాను కదా, లైవ్లో కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ కొంతమంది ఉన్నారండి, ఎలా అంటే పిచ్చి పిచ్చిగా కామెంట్స్ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మనకి నేను మోజ్లో పెడతాను, ఇన్స్టాలో పెడుతూ ఉంటాను కదా, వా అక్కడ నుండి వచ్చిన వాళ్ళు మనకి ఇక్కడ ఇన్స్టాలో ఇన్స్టాలో మోజ్లో వచ్చిన వాళ్ళు యూట్యూబ్లో అలా మెసేజ్లు చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారంటే, ఇప్పుడు మనము మోజ్లో కానీ ఇన్స్టాలో కానీ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాం కదా, అయితే వాళ్ళు ఏంటంటే మనకి పర్సనల్గా కూడా మెసేజ్లు పెడుతూ ఉంటారనమాట. కొంతమంది మంచిగా పెడతారు, కొంతమంది వల్గర్గా పెడతారనమాట. మనము వాళ్ళకి మెసేజ్లకి ప్రతిదానికి రిప్లై ఇవ్వాలి అంటే చాలా కష్టమండి. ఇప్పుడు నార్మల్గా మనం యూట్యూబ్లో అనుకోండి, అందరూ చూస్ చూసేటట్టుగా మెసేజ్లు పెడితే మనం రిప్లై ఇస్తాము, వాళ్ళు మంచిగా పెడతారు కాబట్టి. కానీ కొంతమంది పర్సనల్గా మెసేజ్లు పెట్టి పిచ్చి పిచ్చిగా పెడుతున్నారు. అటువంటి వాళ్ళకి ఎట్లా రిప్లై ఇస్తాను చెప్పండి. అది కాక పర్సనల్గా మంచిగా పెడితే ఓకే ఇవ్వచ్చు, కానీ అసలు సరిగా పెట్టట్లేదనమాట. అందుకని నేను కొంతమందికి, ఎక్కువ మంది కాదు, చాలామంది చాలా బాగా నన్ను రిసీవ్ చేసుకున్నారు, చాలా హ్యాపీగానే మెసేజ్లు పెడతారు. ఒక్కరిద్దరు ఉంటారు కదండి, వాళ్ళే మనకి అలాంటి మెసేజ్లు పెడుతూ ఉంటారనమాట. వాళ్ళకి అక్కడ రిప్లై ఇవ్వకపోయేసరికి అది ఈ మనం యూట్యూబ్ లైవ్ చేసేటప్పుడు వాళ్ళు మనకి కమెంట్లో అంటే మెసేజ్లో కామెంట్ బాక్స్లో మనల్ని అలా కామెంట్ చేస్తున్నారు. నిన్న మీరు చూస్తే, మీరు అబ్జర్వ్ చేస్తే అదే అనమాట. ఒకరిని మరీ ఇబ్బంది పెట్టకూడదు కదండి. ఇప్పుడు మనకు నేనంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి నేను మీకు కనిపించేటట్టుగా ఉండి నేను మాట్లాడుతూ ఉన్నాను. మీరు కనిపించకుండా ఏవి పడితే అవి మెస్ మెసేజ్లు పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మనలాగా నాలాగా నేను ఇప్పుడు డైరెక్ట్గా లైవ్ ఎలా చేసి మాట్లాడుతున్నానో వాళ్ళు అలాగా డైరెక్ట్ లైవ్ చేసినప్పుడు నాలాంటి వాళ్ళు ఇంకా వేరే లాంటి వాళ్ళు వాళ్ళు చేసినట్టుగా మెసేజ్లు చేస్తే ఆ ఫీలింగ్ అనేది వాళ్ళు ఫేస్ చేస్తే అప్పుడు అర్థమయ్యేదండి నా బాధ ఏంటనేది. నేనే కాదండి, చాలామంది యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబర్స్కి కానీ ఇన్స్టాలో మెసేజ్ చేసే అంటే ఇన్స్టాలో రీల్స్ చేసే వాళ్ళకి కానీ ఇట్లానే చాలా కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. చాలామంది అసలు పట్టించుకోరు. నాకేంటో తెలియదు, ఈ మధ్యనే ఒకటి రెండే వచ్చాయి కానీ నాకు వాటికే చాలా ఇబ్బందిగా అనిపించింది అనమాట. యాక్చువల్గా నేను అంత నాకు అసలు రావు అలా, ఒకటి రెండే వచ్చాయి. ఇంకా చాలామందికి అయితే ఫుల్గా వస్తూ ఉంటాయి, వాళ్ళు అసలు కేరే చేయరు అలాంటి బ్యాడ్ కామెంట్స్కి. కానీ నాకేంటో ఫస్ట్ టైం కదండి, అది రిసీవ్ చేసుకోలేకపోయాను. అయినా కూడా దాదాపు నేను వాటిని నెగ్లెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఖాళీగా ఉండి చేసేవాళ్ళు అట్లా చేస్తూనే ఉంటారు, మనం పట్టించుకోకూడదు. మీకు కూడా యూట్యూబర్స్ ఎవరైనా అయి ఉంటే మీకు కూడా ఇలాంటి కామెంట్స్ ఏమైనా వస్తే మీరు కూడా పట్టించుకోకండి. నేను కూడా ఇప్పటి నుండి అయితే అసలు పట్టించుకోవాలనుకోవట్లేదు. అండ్ మన పని మనం చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే మన వీడియో విషయానికి వస్తే ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆలుగడ్డ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది, రైస్ అయిపోయింది, ఇంట్లో పనులు కంప్లీట్ అయిపోయినాయి, ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా మా పిల్లలైతే మా జష్ అయితే పెరుగు తేవడానికి వెళ్ళాడు. చిన్నోడు మా వాళ్ళ డాడీ ఏమో ఇంకా మాట్లాడుకుంటూ హ్యాపీగా కూర్చున్నారనమాట. అయితే జస్ట్ని అయితే నేను బయటికి పంపించాను, ఇదిగోండి లైనింగ్ తీసుకురావడానికి. లైనింగ్స్ అన్నీ అయిపోయినాయి కదండి దాదాపు, ఇంకా కలర్స్ కొన్ని లేవు. ఇంకా ఇది రేపు అర్జెంట్ కదా టాప్కి అని చెప్పేసి లైనింగ్ అయితే తెమ్మన్నాను, టూ మీటర్స్. ఆ అమ్మాయి అయితే చాలా లావుగా ఉంటుందండి, అసలు టూ మీటర్స్ కూడా సరిపోదు నాకు తెలిసి. ఎలా అడ్జస్ట్ చేయాలో రేపు చూడాలి ఇంకా కుట్టేటప్పుడు, అంటే కట్ చేసేటప్పుడు. ఇంక ఇదైతే పిండి ఆరేయమని చెప్పాను. ఇంక ఇప్పుడైతే అన్నం అయితే తినేసేయాలండి, చాలా లేట్ అయిపోయింది. అప్పటికే టైం వచ్చేసి నైన్ థర్టీనో టెన్ అవు అవుతున్నట్టుంది. యాక్చువల్గా టైం అయితే నేను కరెక్ట్గా చూడలేదులేండి. ఇప్పుడైతే ఇంకా ఫ్రై. ఇంకా మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా దీంట్లో ఎగ్ వేస్ట్ చేస్తే ఇంకా చాలా ఇష్టము. కానీ ఇంకా ప్రజెంట్ ఇంట్లో ఎగ్స్ లేవు, అందుకనే ఇంకా ఆలుగడ్డ ఫ్రై ఒకటే చేశాను. అండ్ మార్నింగ్ కర్రీ ఉంది. ఇప్పుడు వీటితో మేము ఈరోజు అడ్జస్ట్ అయిపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇదే. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, టేక్ కేర్.